నీ Background ఎలాంటిదైనా దేవుడు రద్దు చేస్తాడు. అవునండి, మన దేవుడు ఎలాంటి గొప్ప దేవుడు అంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఎలా ఉన్నావు, నీ Background ఏంటి, నువ్వు గొప్ప స్థానంలో నుంచి వచ్చావా, నువ్వు ఒక మంచి ప్రవర్తన కలిగి ఉన్నావా, అసలు నీ స్థితి ఏంటి, అదేమీ చూడడండి. నువ్వు ఆయన దగ్గరికి వచ్చినట్లయితే దేవుడు నిన్ను క్షమించి ఆయన నీ తప్పులన్నీ రద్దు చేస్తాడు. ఒక్కసారి ఇంకొక ఇద్దరు స్త్రీలు ఉన్నారు కదండి. మొట్టమొదటి స్త్రీ ఎవరు అంటే రాహబు. రాహబు గురించి మనకు తెలుసు. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము 1 నుంచి 6 వచనాల వరకు ఆ యొక్క రాహబు గురించి ఉంటుంది. ఆ యెహోషువ ఆ యొక్క ఇశ్రాయేలుకు అప్పటి కాలంలో యెహోషువ నాయకుడిగా ఉన్నప్పుడు ఏం జరిగింది అంటే ఆ యొక్క యెరికోను చూడడానికి ఇద్దరు వేగుల వారిని ఆ యొక్క యెరికో పట్టణానికి పంపించినప్పుడు ఆ విషయం యెరికో రాజుకు తెలిసిపోతుంది. వారిని ఆ యొక్క రాహబు వారింట్లో చేర్చుకొని వారిని మిద్ద మీద దాచిపెడుతుంది. మిద్ద మీద ఆ యొక్క రాజుకి ఆ యొక్క సైనికులకి కనబడకుండా వారిని దాచిపెట్టేస్తుంది. దాచిపెట్టేసిన తర్వాత మీ దేవుడి యొక్క గొప్పతనం తెలుసు, ఆయనే సత్య దేవుడని నేను ఒప్పుకుంటున్నాను, నేను మిమ్మల్ని ఏం చేశానంటే నేను మిమ్మల్ని రక్షించాను కదా, మా రాజు చేతిలో పడకుండా నాకు ఏం కలుగుతుంది అని అడిగినప్పుడు వారు దేవుడి యొక్క యెరికోను నాశనం చేస్తున్నప్పుడు నీ కుటుంబం, నీవు నీ కుటుంబం రక్షింపబడతారన్నారు. చూసారా అండి రాహబు జీవితం ఏమిటి, ఆవిడ యొక్క ఇంట్రడక్షనే ఏమిటో తెలుసా? వేశ్య అయిన రాహబు అంటాం కదండి. ఎంత భయంకరమైన జీవితం. తన పేరు కనీసము చెప్పడానికి కూడా చాలా మంది ఇష్టపడరు. ఎందుకంటే అటువంటి అపవిత్రమైన జీవితంలో తను జీవిస్తున్నప్పుడు దేవుడు ఆ యొక్క మనసు కలిగి ఆ యొక్క వృత్తిలో ఉన్న ఆవిడ దేవుడి దగ్గరకు వచ్చి ప్రభా నువ్వే నిజమైన దేవుడువు అని ఒప్పుకున్నందుకు, ఆ యొక్క దేవుని యొక్క బిడ్డలను కాపాడినందుకు దేవుడు ఆమె Background చూడలేదు కానీ ఆవిడ స్థితిని దేవుడు చూడలేదు కానీ ఆవిడను కాపాడాడు. ఆవిడతో పాటు కుటుంబ సభ్యుల్ని కాపాడాడు. అంతేకాదు, గొప్ప దేవుడు తన యొక్క యేసుక్రీస్తు యొక్క వంశావళిలో తన పేరును పెట్టారండి. వేశ్య అయిన రాహబు. చూడండి తన Background ఎంత భయంకరంగా ఉందో. ఇంకొక స్త్రీ గురించి చెప్తానండి, రూతు. రూతు నయోమి యొక్క కోడలుగా మనకు తెలుసు. కానీ రూతు ఒక మాట అంటుంది, నీ దేవుడే నా దేవుడు అని. ఆ మాట ఎలా అనగలిగిందండి? రూతు తెలుసు మనకి ఎవరు అంటే తన మోయాబీరాలు. అసలు మోయాబీలు ఎలా వచ్చారంటే లోతు యొక్క కుమార్తెలు తన తండ్రితో పాపం చేయడం ద్వారా కలిగిన ఆ యొక్క పాపపు సంతానమే మోయాబీలు. దేవుడు దృష్టిలో మోయాబీలు ఏ విధంగా ఉన్నారో తెలుసా? ద్వితీయోపదేశ కాండం 23వ అధ్యాయము 3వ వచనంలో అమ్మోనీడే గాని మోయాబీడే గాని యెహోవా సమాజంలో చేరకూడదు, వారిలో 10వ తరము ఎవరైనను ఎన్నడను యెహోవా సమాజంలో చేరకూడదు. చూసారండి, మోయాబీలు 10 జనరేషన్స్, 10 తరాల వరకు, అంటే కొన్ని వందల సంవత్సరాల వరకు దేవుణ్ణి ఆరాధించకూడదు, వారు దేవుని సమాజంలో వారు చేరకూడదు.
దేవుని సమాజంలో దేవుణ్ణి ఆరాధించకూడదు. అటువంటి Background నుంచి వచ్చిన రూతుని దేవుడు, రూతు కోరుకుంది, నేను మళ్ళీ మోయాబు దేశానికి వెళ్ళిపోతే నా జీవితంకి ఆశీర్వాదం ఉండదు, నాకేమీ ఉండదు, నేను ఏదో ఆశీర్వదింపబడతానని నేను ఆ యొక్క నయోమితో ప్రయాణం అయిపోయి తన దేశానికి వెళ్ళట్లేదు, కానీ దేవుడి కోసం నేను వస్తున్నాను. నేను మరలా వెళ్ళిపోతే నేను ఆయన ఆరాధించలేను, నేను మరలా వెళ్ళిపోతే వెనక్కి వెళ్ళిపోతే ఆ యొక్క శాపం అనేది దేవుడు 10 తరాల వరకు నా యొక్క సమాజంలో చేరకూడదు అన్న శాపం అనేది నాకు ఇంకా ఉంటుందని చెప్పి, నీ దేవుడే నా దేవుడు అని చెప్పి నయోమితో రావడానికి ఇష్టపడింది. దేవుని బిడ్డలతో సహవాసం కలిగి ఉండడానికి ఇష్టపడింది, దేవుని సన్నిధిని ఇష్టపడింది. కాబట్టి ఆవిడ తన తన ఆ యొక్క బోయాజు యొక్క దృష్టి రూతు మీద పడేటట్లు దేవుడు చేశాడండి. చూసారా అండి, బోయాజు యొక్క మదర్ ఎవరో తెలుసా? రాహబు. బోయాజు యొక్క భార్య ఎవరో తెలుసా? రూతు. చూసారంటే ఇద్దరూ అన్యజనులే, ఇద్దరూ Background భయంకరమైనదే. అటువంటి గర్భం నుంచి బోయాజు పుట్టేటట్లు చేశారు. అటువంటి బోయాజుకి ఒక అన్యురాలైన, ఒక మోయాబిరాలైన, యెహోవా దేవుడి దృష్టిలో ఒక శాపం అనుభవిస్తున్న 10వ తరము వరకు దేవుణ్ణి ఆరాధించకూడదు అటువంటి Background ఉన్న మోయాబిరాలైన రూతును భార్యగా దేవుడు చేశాడు. అంతేకాదు, వీళ్ళిద్దరి యొక్క పేర్లను దేవుడు ఆయన యొక్క యేసుక్రీస్తు యొక్క వంశావళిలో రాయించారు. నూతన నిబంధన, పాత నిబంధనలోనే వాళ్ళు మర్చిపోబడలేదండి. పాత నిబంధనలోనే వదిలిపోయే వాళ్ళు, ఇంకా మనం వారి గురించి మనం చదివి వదిలేస్తాం చరిత్రలో. కానీ గొప్ప దేవుడు వారిని అక్కడితో వదలకుండా నూతన నిబంధనలో కూడా ఆయన యొక్క వంశావళిలో వారి పేర్లు రాశారు. నీ Background ఎలాంటిదైనా మన దేవుడు పక్షపాతం లేని దేవుడు అండి. కులాన్ని, మతాన్ని, ఆ యొక్క ఆర్థిక స్థితిని వేటిని చూడడు. నీ హృదయాన్ని, నా హృదయాన్ని దేవుడు చూస్తాడు. నీ హృదయం, నా హృదయం ఆయన సన్నిధిలో ఏ విధంగా ఉందో, ఏ విధంగా నువ్వు ఉంటున్నావో ఆ విధమైన హృదయంతో నువ్వు దేవుణ్ణి ఆరాధించగలిగితే, ప్రభా నేను ఇటువంటి స్థితిలో ఉన్నాను. ఇంకొకటి చెప్పనా అండి, ఇప్పటి వరకు దేవుడు క్షమించలేని పాపం ఈ లోకంలో లేదు, రాదు కూడా. ఇంకా ఏ పాపంలో ఉన్నావు, ఇంకా ఎంత భయంకరమైన పాపంలో ఉండి నన్ను దేవుడు క్షమిస్తాడా, నేను దేవుడి దగ్గరకు వస్తే క్షమించబడతానా, నేను నిలబడగలుగుతానా అని నువ్వు ప్రశ్నలతో వెనకంజ వేస్తూ ఉన్నావేమో. నువ్వు ఎటువంటి Background ఉన్నా కూడా దేవుడు నీ తప్పులని రద్దు చేసి, దేవుడు నిన్ను ఆ యొక్క తప్పులని, ఆ యొక్క అన్యాయాన్ని, ప్రతిదాన్ని రద్దు చేసి నిన్ను ఆశీర్వదింపబోతున్నాడు. రూతు గురించి ఒక రూతు గ్రంథంలోనే ఉంటుందండి, తర్వాత ఎక్కడా రూతు గురించి కనిపించదు. కానీ దేవుడు మరలా ఆ యొక్క తను తీసుకుంటున్న ఆ కమిట్మెంట్ని, నేను దేవునితోనే ఉండాలి అన్న తన యొక్క ఆలోచనని, తన యొక్క కమిట్మెంట్ని దేవుడు మర్చిపోకుండా మరలా తన పేరుని నూతన నిబంధన గ్రంథం ఎవరైతే మొదలు పెడతారో మొదటి ఆ యొక్క పుస్తకంలో మొదటి అధ్యాయంలో తన యొక్క పేరు రాయించారండి. చూసారా, నువ్వు నిజంగా దేవుడి దగ్గరకు వస్తే తరతరాలకు ఆశీర్వాదకరంగా ఉంటావు. నీ Background దేవుడు చూడడు.